సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ఘనంగా అయ్యప్ప పంబారట్టు ఉత్సవాలు అయ్యప్ప స్వాములు నిర్వహించారు. ముందుగా హరిహర క్షేత్రంలో అయ్యప్ప స్వామి వారిని అలంకరించి ఘనంగా పంబారట్టు, అలాగే గురుస్వాములు, కన్యస్వాములు, కత్తిస్వాములు, ఘంటస్వాములు, గురుస్వాములతో కలిసి పేటతుల్లి ఆడుతూ పాడుతూ నృత్యాలు చేస్తూ ప్రధాన వీధుల గుండా అయ్యప్ప స్వామిని ఊరేగించారు. భక్తులు స్వామివారికి కొబ్బరికాయలు, పూలు, పండ్లు సమర్పించి తమ భక్తిని చాటుకున్నారు. ఈ ర్యాలీ మల్లెచెట్టు అంబేద్కర్ చౌరస్తా వరకు భక్తులతో ర్యాలీగా వెళ్లి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువులో స్వామివారిని అభిషేకించి అయ్యప్ప స్వామి సన్నిధానంలో భక్తులకు అన్నప్రసాదాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో గురుస్వాములు, మాతస్వాములు, భక్తులు పాల్గొన్నారు.
అడుగు అడుగు.